Hi friends, welcome to Aasrithaa's creations. మన ఇంట్లో ప్రతి ఒక్క వస్తువుని నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లిక్విడ్ అవసరం అవుతుంది. అలా కాకుండా ఒక్క లిక్విడ్ ఉంటే చాలు, వంద పనులు చేసుకోవచ్చు. అది కాకుండా మన చేతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన వంటింట్లో ఉండే వస్తువులు, మనం తినే వస్తువులతోనే ఎలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను. అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిమ్నీ అండి. దీన్ని వాటర్తో అయితే క్లీన్ చేయకూడదు. వాటర్తో క్లీన్ చేసామంటే దీనిపైన కొద్దిగా మరకలు మరకలుగా పడుతుంది. నేను ఇంతకుముందు కూడా మీకు ఒకరోజు వీడియో షేర్ చేశాను, ఈ చిమ్నీ క్లీన్ చేయడం ఎలా అనేసి. ఆ విధంగా కూడా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్యాన్లు ఫ్యాన్లు క్లీన్ చేయాలన్నా మనకు చాలా తలనొప్పిగా అనిపిస్తుంది. బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి. మన వంట రూమ్లో నుంచి వచ్చే పొగ కావచ్చు, ఆయిల్ కానీ ఏదైనా పీల్చుకుండేస్తూ ఉంటాయి. ఈ ఫ్యాన్స్ ఆన్ చేసి ఉంటాం కదా, అదేవిధంగా సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటాం ఇంట్లో. ఆ పొగను కూడా అంతా లాక్కొని నల్లగా అయిపోయి ఉంటాయి. తుడవడం కూడా ఇబ్బందిగానే ఉంటుంది జిడ్డు పట్టడం వల్ల. అదేవిధంగా ఇక్కడ చూసారు కదా, వుడ్ వర్క్ కూడా మనం వాటర్ ప్రూఫ్ అయితే పర్వాలేదు, కానీ కొన్ని వుడ్ వర్క్స్ అయితే వాటర్ ప్రూఫ్ ఉండవండి. వాటర్తో క్లీన్ చేసామంటే చెక్క తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేట్టుగా వాటర్తో పని లేకుండా నేను ఒక లిక్విడ్ ప్రిపేర్ చేశాను. దాంతో క్లీన్ చేసామంటే వుడ్ కూడా పాడవదు, ఈజీగా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్ తీసుకొని మన ఇంట్లో ఉండే వంట సోడాను ఒక టీ స్పూన్ యాడ్ చేస్తూ ఉన్నానండి. దీన్నే ఇడ్లీ సోడా అంటారు, వంట సోడా అంటారు, తినే సోడా అని కూడా అంటారు. అదేవిధంగా వెనిగర్, ఇలాంటి వైట్ వెనిగర్ కూడా కావాలండి. దీనికోసము మనం వాటర్ వేయట్లేదు ఇక్కడ. వెనిగర్తో క్లీన్ చేయడం వల్ల వుడ్ అనేది పాడవకుండా ఉంటుంది. వాటర్ ప్రూఫ్ అయితే పర్వాలేదు, వాటర్ ప్రూఫ్ కాకపోతే వాటర్ తగిలితే వుడ్ పాడవుతుందని చెప్పాను కదా. వెనిగర్ తగలడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాదాపు ఇది ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఉండొచ్చు. చిన్న కప్పు తీసుకున్నాను నేను. ఫిఫ్టీ ఎంఎల్ కంటే ఇంకా తక్కువే ఉంటుందండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న సోడాలు ఒకేసారి వేసామంటే పొంగిపోయే అవకాశం ఉంటుంది. మనము యాడ్ చేసే లిక్విడ్ కంటే కూడా బౌల్ పెద్దగా ఉండేటట్టు చూసుకోండి ఎప్పుడైనా. అదేవిధంగా నిమ్మరసం అండి, ఇది నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు సమ్మర్లో. ఆ నిమ్మరసాన్ని ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే వెనిగర్ తీసుకున్నామో ఆ కప్పులో హాఫ్ తీసుకున్నానండి. వెనిగర్ ఒక కప్పు అయితే హాఫ్ కప్ నిమ్మరసం యాడ్ చేశాను. అదేవిధంగా ఒక tea spoon idli soda add చేశాను. నిమ్మరసం కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నానండి. నిమ్మరసం వేసినప్పుడు చూడండి ఇంకా ఫాస్ట్గా రియాక్షన్ జరిగి మొత్తం సన్నటి తుంపర అనేది బౌల్ చుట్టూతో కూడా పడిపోయింది. అది నిదానంగా ఇవంతా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. మనం తీసుకున్న మూడు వస్తువులు బాగా కలిసేటట్టు బాగా ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకున్నామంటే చక్కగా వంట సోడా కూడా కలిసిపోతుంది. అవంతా రియాక్షన్ జరిగి మనకు ఒక మంచి cleaningliquid అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పటికి కూడా అక్కడి నుంచి బబుల్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీంట్లో ముంచి మనము ఎక్కడైతే తుడవాలనుకుంటున్నామో అక్కడ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంత నల్లగా ఉంది కదా, జస్ట్ నేను ఇలా జెంటిల్గా అలా తుడుస్తూ ఉన్నాను. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. నేను ఇక్కడ ఎక్కువ ప్రెజర్ కూడా పెట్టట్లేదండి, అలా పై పైనే తుడుస్తూ ఉన్నాను. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకు చేతులు నొప్పులు ఉండే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ రెమెడీ అని చెప్పవచ్చు. ఈ విధంగా తుడిచేసామంటే నీట్గా మురికంతా కూడా పోతుంది. హడావుడిలో మనము వంట చేస్తూ ఆ డోర్స్ని పట్టుకుంటూ ఉంటాం, తీ తీయడం పెట్టడంలో మన చేతికి ఉండే మురికంతా కూడా అంటుకుంటూ ఉంటుంది. అలా కాకపోయినా వంట చేసేటప్పుడు వచ్చే ఆవిరంతా కూడా ఈ షెల్ఫ్ డోర్స్కి అంతా పట్టేసి ఉంటుంది. అలాంటప్పుడు అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ టైంలో ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అందులో ఈ వాటర్ ప్రూఫ్ కాకపోతే అలాంటి వాటి కోసం అయితే ఇది బెస్ట్ రెమెడీ అన్నమాట. మా ఇంట్లో ఉండే ఈ వుడ్ అంతా కూడా వాటర్ ప్రూఫేనండి. నేను వీడియో కోసం అనేసి ఈ వెనిగర్లో వేసి క్లీన్ చేశాను. వాటర్ ప్రూఫ్ వుడ్ వర్క్ అయితే మీరు వెనిగర్ ప్లేస్లో వాటర్ యాడ్ చేసుకోండి. ఆ విధంగా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం క్లీన్ చేసుకోవాల్సిన వస్తువులంతా కూడా ఈ విధంగా తుడిచేసామంటే ఫైవ్ మినిట్స్లోనే అంతా నీట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా గ్లాస్ డోర్స్, ఈ గ్లాస్ వేర్ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. గ్లాస్ డోర్స్ అయినా ఫ్రిడ్జ్ అయినా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీటిని కావాలంటే మళ్ళీ మనము తడి బట్టతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా తుడిచిన తర్వాత మిలమిల మెరుస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసినప్పుడు ఎలాంటి మురికి కనిపించలేదు కదా, తుడిచిన తర్వాత చూడండి ఈ క్లాత్ అంతా ఎంత నల్లగా అయిపోయిందో, అంత మురికి ఉంది ఈ గ్లాస్ డోర్స్ పైన అయితే. చాలా నీట్గా మురికినంతా లాగేస్తూ ఉందండి. ఇప్పుడు చూడండి ఎంత మెరిసిపోతున్నాయో గ్లాస్ అంతా కూడా. ఇక్కడ చూడండి ఈ క్లాత్కు ఆ మురికంతా ఎలా వచ్చేసిందో. అదేవిధంగా ఇక్కడ ఫ్యాన్స్ చూడండి ఎంత డస్ట్ పట్టేస్తున్నాయో. నెలకు ఒకసారి క్లీన్ చేసినా సరే ఇలా మురిగ్గా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి నేను ఆ లిక్విడ్లో క్లాత్ను ముంచి ఫ్యాన్ అయితే తుడిచి చూపిస్తాను, ఎలా వచ్చిందో కూడా మీరు చూడండి. ఫ్యాన్స్ కూడా బాగా మురికి పట్టేసి ఉంటాయండి. గాల్లో ఉండే తేమను లాక్కుంటాయి, అదేవిధంగా మురికిని లాగుతాయి. మనం పోపు అయి పెట్టినప్పుడు వచ్చే ఆయిల్ కానీ అంతా లాగేస్తాయి. ఆ టైంలో అవి తిరుగుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలా నేను ఫ్యాన్ తుడవడానికి నాకు కష్టంగా అనిపిస్తుంది. అంటే ఒక చేత్తో కెమెరా పెట్టుకొని ఒక చేత్తో ఇలా తుడవడానికి, ఇంకా అందుకనేసి పక్కన పెట్టేసి నేను ఒక చేత్తో ఫ్యాన్ రెక్క పట్టుకొని తుడిచేసాను. తుడిచిన తర్వాత చూడండి ఆ ఫ్యాన్ నుంచి కూడా ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. ఈ విధంగా మనము అన్ని వస్తువులను క్లీన్ చేసుకోవచ్చండి. లిక్విడ్ కూడా చూడండి ఇంకా ఎంత మిగిలిందో. మన ఇంట్లో ఉండే ఫ్యాన్స్ అంతా క్లీన్ అయిపోతాయి ఆ కొద్దిపాటి లిక్విడ్తో. అదేవిధంగా ఇంట్లో ఉండే డోర్స్ కానీ అవంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్ కానీ ఏదైనా సరే ఈ లిక్విడ్తో క్లీన్ చేయొచ్చు. ఫ్రిడ్జ్ చూసారు కదా, ముందు ఎంత డల్గా ఉన్నింది, ఆ తర్వాత క్లీన్ చేశాక ఎంత మెరుస్తూ ఉందో. ఈ విధంగానే ప్రతి వస్తువును క్లీన్ చేసుకోవచ్చండి. అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ని, లైట్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. పోతే స్విచ్ ఆఫ్ చేసి లేదా మెయిన్ ఆఫ్ చేసి తుడుచుకొని ఆరిన తర్వాత ఆన్ చేసుకోవాలి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.